నువ్వు చేసిన పనికి ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమైంది అంటూ అల్లు అర్జున్పై షాకింగ్ కామెంట్స్ చేసిన A P deputy C M Pawan Kalyan గారు. తెలంగాణ ప్రభుత్వం గద్దర్ సినీ అవార్డును ప్రకటించిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను దాదాపు పదకొండు విభాగాల్లో అవార్డుల ఫిల్మ్ అవార్డులని ప్రకటించింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏడాదికో ఉత్తమ చిత్రాన్ని ఎంపిక చేశారు. వీటితో పాటు కొన్ని స్పెషల్ జ్యూరీ అవార్డులను అనౌన్స్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పుష్ప టూ the rise చిత్రానికి గాను icon star Allu Arjun best యాక్టర్గా ఎంపికయ్యారు. ఈ నేపథ్యంలో బన్నీ సోషల్ మీడియా వేదికగా తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే తెలంగాణ యొక్క ఈ అద్భుతమైన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ రావడం చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్న నేపథ్యం తెలిసిందే. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి A P deputy C M Pawan Kalyan గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్పై. ఇక ఆయన మాట్లాడుతూ, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటే ఇది అని నిరూపించుకున్నాడు. పుష్ప, పుష్ప టూ మూవీస్తో మాత్రం ఎంతో అద్భుతంగా ప్రపంచాన్ని ఏలేశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ని పుష్ప టూ మూవీ సందర్భంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు సొంతం చేసుకోవడం చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఇలా చేసి అల్లు అర్జున్ ఇండస్ట్రీ మొత్తం తన వైపుగా తిప్పుకుంటున్నాడు అంటూ ఇలా మరెన్నో అవార్డులని బిరుదులని అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారిపై షాకింగ్ కామెంట్స్ చేశారట A P deputy C M Pawan Kalyan గారు. ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.